వింటున్న విన్నర్స్ అందరికీ ఒక క్వశ్చన్ అడుగుతాను, హానెస్టీగా చెప్పండి. మీ మైండ్లో ఎప్పుడైనా ఇలా వాయిస్ వినిపించిందా? నువ్వు కాదురా, నువ్వు ఫెయిల్ అవుతావు, నువ్వు వేస్ట్, ఇలా వాయిస్ ఎప్పుడైనా వినిపించిందా? ఈ వర్డ్స్ చెప్పేది ఎవరనుకుంటున్నారు? మీ ఫ్రెండ్స్ అనుకుంటున్నారా? లేక మీ ఫ్యామిలీ మెంబర్స్ అనుకుంటున్నారా? ఎవరు కాదు విన్నర్స్. ఈ వాయిస్ మన లోపల ఉండే నెగిటివ్ సెల్ఫ్ టాక్, మన మైండ్ సెట్లో ఉండే enemy. Daily morning, daily night, daily evening మన థాట్స్ మన కాన్ఫిడెన్స్ని చంపేస్తున్నాయి. ఈ వీడియోలో how to fight with that voice. Let's begin, because the day is yours. చిన్న తప్పు చేసిన వెంటనే మనం చెప్పుకుంటాం, నేను యూజ్లెస్, నాకు రాదు. ఇది నిజంగా నేను చెప్పుకుంటున్నానా, లేక నా మైండ్ నాతో చెప్పిస్తుందా? నిజంగా మనం చెప్పుకోవట్లేదు బ్రో, అది మన మైండ్లో ఉండే నెగిటివ్ సెల్ఫ్ టాక్. మనం మిస్టేక్ చేసిన వెంటనే మన మైండ్ జడ్జ్, లాయర్, జైలర్ లాగా తిరిగి అటాక్ చేస్తుంది. ఇమాజిన్ చేయండి, మీ ఫ్రెండ్ ఒక మిస్టేక్ చేస్తే మీరు వాడిని కొట్టడం, తిట్టడం చేస్తారా? లేక లేదు, నెక్స్ట్ టైం రిపీట్ అవ్వకుండా చూడమని చెప్తారా? నెక్స్ట్ టైం రిపీట్ అవ్వకుండా చూడమని చెప్తారు కదా. మరి మనం మన మీద ఎందుకు ఇలా జడ్జిమెంటల్గా ఉంటున్నాం? ఈ ఇన్నర్ వాయిస్ని కన్ఫ్రంట్ చేయాలి. అది first step to rebuild self respect. So winners, ఇప్పటివరకు మనం ప్యాటర్న్ ఐడెంటిఫై చేసాం, కానీ నెగిటివ్ థాట్స్ని సైలెంట్ ఎలా చేయాలి, మన మైండ్ని కొత్త డైరెక్షన్లో ఎలా ఇవ్వాలి, నెక్స్ట్ వీడియోలో మనం నేర్చుకుందాం. పాజిటివ్ అఫర్మేషన్స్ అంటే ఏంటి? So don't miss it, ఎందుకంటే ఈరోజు మీదే. The day is yours. Me mind సెట్ని రీసెట్ చేయాలనిపిస్తుందా? Then subscribe now. Every video equal to one mindset shift. The day is yours.